హాయ్ హాయ్ సీను అన్న. Rani hi, good morning. Hi Seenu అన్న, good morning, welcome to my live అన్న. ఎలా ఉన్నా? బాగున్నా. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? టిఫిన్ చేసావా? తిన్నానన్నా. మీరు తిన్నారా? మీరు తిన్నారన్నా? ఏం తిన్నారు? వదినమ్మ ఎలా ఉన్నారు? డల్గా ఉన్నావు. లేదు లేదన్నా, కొంచెం హెడేక్గా ఉంది. కొంచెం హెడేక్గా ఉందన్న, అందుకే. వదినమ్మ ఎలా ఉన్నారన్న? బాగున్నారా? తిన్నాను రాణి, కాకరకాయ పులుసు. మ్మ్. మార్నింగ్ మార్నింగ్ కాకరకాయ పులుసు అన్న. కాకరకాయ హెల్త్కి మంచిదిలే అన్న, తినండి. చేనులో పని ఏమన్నా, పొలంలో పని ఏం లేదా అన్న? ఏం చేస్తున్నారు పొలంలో పని? వరి నాటారా? వరి నాటారా సీను అన్న? చేనులో ఏమేమి వేశారు? ఏం ఏమున్నాయి చేనులో? పొలంలో ఏం వేశారు? Hi Lakshmi sister, hi sister, hi, like done, thank you sister. బాగున్నారా? బాగున్నాను సిస్టర్, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మ్మ్, అవును రాణి, ఆ స్వతంత్రం పులుసు పెట్టింది అంటున్నారన్న. హాయ్ మన్యం గారు అంటున్నారు లక్ష్మీ సిస్టర్. ఎలా ఉన్నారు లక్ష్మీ సిస్టర్? బాగున్నారా? టిఫిన్ చేసారా? మీ షార్ట్స్ బాగున్నాయి, thank you thank you sister. నవ్వగా hi, good morning అంటున్నారు సీను. ఉమ్, ఉమ్. బాగున్నా అంటున్నారు లక్ష్మీ సిస్టర్. ఎలా ఉన్నావు లచ్చవ్వ అంటున్నారు సీనన్న. ఏం చేస్తున్నారు? నా గుడ్ మార్నింగ్ మన్యం గారు అంటున్నారు లక్ష్మీ సిస్టర్. చేసిన తిన్నారా నాగ్ అంటున్నారు సీనన్న.
తిన్నా. మీరు? హాయ్ హాల్ అంటున్నారు లక్ష్మీ సిస్టర్. ఓకే బాయ్ అండి అంటున్నారు Lakshmi sister. Bye bye Lakshmi sister, bye. అన్నం తిన్నాను నాగవల్లి గారు అంటున్నారు సీనన్న. అవునా, సూపర్ అండి అంటున్నారు లక్ష్మీ సిస్టర్. పర్ణిక సిస్టర్. కాకరకాయ పులుసు సూపర్ నా అంటున్నారు సీనన్న. కాకరకాయ హెల్త్కి మంచిది కదన్నా, పర్వాలేదన్నా, తినచ్చు. మనకి హెల్త్కి మంచిదని నచ్చకపోయినా తినాలి అన్న. హాయ్ హాయ్ శ్రీనివాస్ అన్న, hi, good morning, welcome to my live. శుభోదయం బేబీ సిస్టర్, జై శ్రీరామ్. జై శ్రీరామ్ శ్రీనివాస్ అన్న, జై శ్రీరామ్. ఎలా ఉన్నారు శ్రీనివాస్ అన్న, బాగున్నారా? టిఫిన్ చేశారా? టీ కాఫీ తాగారా? సీను అన్న, శ్రీనివాస్ అన్న. ఊరుకోరాని అంటే మీ వదినకి ఓటు వేస్తావు. ఓ అంటే మీ వదినకి ఓటేస్తావు. ఇంక మన కోసమే కదన్నా వదిన కష్టపడేది పాపం. మన్యం శ్రీనివాసరావు గారు జై శ్రీరామ్ నమస్తే అన్నారు శ్రీనివాస్ అన్న. టిఫిన్ చేశారా శ్రీనివాస్ అన్న? సువర్ణ అభిమాని Srinivas G hi good morning అంటున్నారు శ్రీను అన్న. షార్ట్ పెట్టారు కదా, ఏమైంది సిస్టర్? ఏం లేదు ఏం లేదు సిస్టర్, నార్మల్గా పెట్టాను, నార్మల్గా పెట్టాను.
ఓకే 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 అంటున్నారు లక్ష్మీ సిస్టర్. లక్ష్మీ ప్రియాంక గారు జై శ్రీరామ్ నమస్తే అన్న శ్రీనివాసన్న. ఏ షార్ట్ రాని సాంగ్ పెట్టానన్నా. ఆ? ఉమ్. ఇంకా మూడు పైసలు రాలేదేమో నీళ్ళ కరెంటు. సాంగ్ పెట్టానన్న డాడీ మూవీలో సాంగ్. ఉమ్. ఏమో కరెంట్ రాలేదేమో ఇంకా అది చెప్తున్నారు సిస్టర్. ఏం వండుతున్నావు రాని? స్మెల్ తెలంగాణ వస్తుంది ఈరోజా. పాయ పాయ హ్మ్. పప్పు అన్న, పప్పు కర్రీ, పప్పు కర్రీ. పాయనా? కా కాదు కాదు, పప్పు కర్రీ, తమాస్ కన్నా పప్పు. హాయ్ అండి గీతాదేవి గారు, good morning, welcome to my life.
హైట్లో ఉండకండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేయండి, లైక్ అవుతుంది. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ సబ్ చేసుకోండి. పెట్టినా పెట్టేసినాను.
హైట్లో ఉండకండి. హాయ్ హర్ష గారు, hi, good morning. Good morning Harsha గారు, welcome to my live. ఎలా ఉన్నారు? బాగున్నారా? టిఫిన్ చేసారా? టిఫిన్ టీ కాఫీ అయిందా? Like done. Thank you, thank you అండి, thank you. హైట్లో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేయండి, లైక్ యాడ్ అవుతుంది. కొత్తగా చూసే వాళ్ళని ఛానల్ సబ్ చేసుకోండి. Don't be hide. Okay, yes, ఒక సక్ ఓకే సక్సెస్ ఏంటి? హాయ్ మన sister, good morning, welcome to my live. Mani sister, ఏంటి లైవ్ పెట్టి ప్రోడక్ట్ వచ్చాయి? అవునా, ఓకే ఓకే. ఏం లైవ్ పెట్టి ఏం చేసావు? ఎందుకు లైవ్ పెట్టి ఎక్కడి నుంచి వచ్చాయి? హాయ్ హాయ్ ఈశ్వరి అక్క, good morning, welcome to my live Eshwari అక్క. మణిగారు మీ మీ మీద నేను కోపంగా ఉన్నాను అంటున్నారు ఈశ్వరి అక్క. ఎందుకు ఈశ్వరి అక్క, ఏమైంది? ఈశ్వరి గారు ఇప్పుడు ఎండు చేపల వీడియో పెట్టాను, వచ్చింది దానికి అంటున్నారు మణి సిస్టర్. ఎందుకు ఆల్రెడీ మెసేజ్ కూడా పెట్టాను, ఎందుకని అడగవద్దు.
ఎందుకు అలా మెసేజ్ కూడా పెట్టాను, ఎందుకని అడగవద్దు. ఎవరికి నైట్ ఫ్లిప్కార్ట్ అప్ అప్డేట్ చేశాను అంటున్నారు మనీ సిస్టర్. హరి హరి గారు హాయ్ అండి. హరినాథ్ గారు హాయ్. ఎవరికి నోటిఫికేషన్ వెళ్ళలేదు నా లైవ్. అవును, రాలేదు, నోటిఫికేషన్ రాలేదు నాకు కూడా. సూపర్ రా అంటున్నారు ఈశ్వరక్క. తిన్నారా ఈశ్వరక్క? బావగారు ఫోన్లో చూశాను, అసలు లైవ్ చూపించట్లేదు. అవును, నాకు రాలేదు ఈశ్వరి గారు, నేను అస్సలు తిట్టలేదు. చేతులు ఎందుకు అలా అన్నాను అంతే, చేతులు ఎందుకు అలా అన్నాను అంతే అంటున్నారు మన సిస్టర్. మాకు వినిపించింది అంటున్నారు ఈశ్వరక్క. దేని గురించి దేని గురించి ఈశ్వరక్క? దేని గురించి ఈశ్వరక్క? తిన్నారా ఈశ్వరక్క? నా టిఫిన్ అయిపోయింది, వంట చేస్తున్నా. నేను కూడా ఇడ్లీ తిన్నానక్క, తినేసాను, వంట చేస్తున్నా నేను కూడా. నో అంటున్నారు మన సిస్టర్. నేను అస్సలు ఏమీ అనలేదు అని నవ్వుతున్నారు. దేని గురించి? ఏమైంది ఈశ్వరక్క? ఏమైంది మన సిస్టర్ చెప్పండి, ఏమైంది? దేని గురించి ఈశ్వరక్క, ఏమైంది? హాయ్ అండి ఉమాదేవి గారు, good morning. Sorry, good afternoon. ఇంకా మార్నింగ్లోనే ఉన్నాను, ట్వెల్వ్ థర్టీ అవుతుంది. రాణి ఏంటి వాయిస్ చాలా నీరసంగా ఉంది? ఏం లేదక్క, కొంచెం హెడేక్గా ఉంది. మీకు తెలిసిందే కదక్క, ఈరోజు నేను చెప్తా ఈశ్వరి గారు, మెసేజ్ చేస్తాను చూడండి అంటున్నారు మనీ సిస్టర్. నీకు ఆ విషయం చెప్తే మణిగారిని కుక్కని కొట్టినట్టు కొడతావు. అవునా? ఎందుకక్క, ఏమైంది? ఏమైంది ఈశ్వరి అక్క? ఏమన్నా చేసిందా మనీ సిస్టర్? అంటే ఇప్పుడు లైవ్లు చేసి చాలా రోజులు అయిపోతే నోటిఫికేషన్ పంపించనట్టుంది యూట్యూబ్ వాడు, అందుకే నోటిఫికేషన్ రాలేదు. చేస్తూ ఉంటేనే నోటిఫికేషన్స్ వచ్చేట్టుగా ఉంది. కొద్ది రోజులు ఆపేస్తే నోటిఫికేషన్ వదలటం లేదు యూట్యూబ్ వాడు అసలుకి.
అంటే మొన్న జయ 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 సిస్టర్ లైవ్ లాగా అయిపోయింది ఈరోజు మనీ సిస్టర్ లైవ్ కూడా. నాకు కూడా ప్రాజెక్టులు వస్తున్నాయి. నా ప్రోడక్ట్ చూసి అందరూ తీసుకుంటే త్వరలో నేను కోటీశ్వరురాలిని. అవునా? Congrats Mani sister, congrats, congrats, congrats and all the best. ఏంటక్క, ఏంటి నోరూరిస్తున్నారు? మంజు, నాకు ఏ నోటిఫికేషన్ రాలేదు. అవును ఈశ్వరక్క, నాకు కూడా రాలేదు. మంజు అనిల్ గారు హాయ్ అండి. అవును ఈశ్వరి గారు, నోటిఫికేషన్ వెళ్ళలేదు నాది. అప్పుడప్పుడు పెడుతూ ఉండాలి, లేదా యూట్యూబ్ వాడే కట్ చేస్తున్నాడు. మొన్న జయ సిస్టర్ జయ సిస్టర్ లైవ్ కూడా రాలేదు కదా, అలా అయిపోయింది ఈరోజు నీది. చేపలు చేశాను అప్పుడు లైవ్. నీకు గురకలు తెలుసా? చేపలు గురకలు తెలుసా? చేపలు ఆహా, మేము వీటిని బుడ్డ పెక్కులు అంటాం. గొరకళ్ళు, గోరకళ్ళు మేము బుడ్డ పెక్కులు అంటాం. బాగుంటుంది టేస్ట్, కానీ ముళ్ళు ఎక్కువ ఉంటుంది. బాగుంటుంది టేస్ట్, ముళ్ళు ఎక్కువ ఉంటుంది అంతే. అక్క ఏమైంది చెప్పండి, ఎందుకు నేను కొడతాను మనీ సిస్టర్ని? ఏం చేసింది, ఏం చేసింది చెప్పండి? ఏం చేసావు మనీ సిస్టర్? నువ్వేం చేసావు? ఈశ్వరకు కోపం వచ్చింది, నువ్వేం చేసావు చెప్పు. ఏం చేసింది అక్క చెప్పండి? నేను చెప్పలేను ఆ మాట. ఏహే నేను ఏమీ అనలేదు అంటున్నారు మనీ సిస్టర్. అవునా, ఏమైంది చెప్పండి అక్క.
వీడియో తీసేటప్పుడు చేతులు వీడియో తీసేటప్పుడు చేతులు ఎందుకు ఊపటం అన్నాను అన్నాను బావగారిని. కాదు, ఇంకొక మాట అన్నారు. హాయ్ రవి గారు, హాయ్. వీడియో కదిలిపోతుంది కదా అందుకు. ఇంకా కాదు, ఇంకొక మాట అన్నారు అంటున్నారు ఈశ్వరక్క. నీకు వీడియో పంపిస్తాలే. బావగారు రాజుగారికి ఆ వీడియో పంపించేశారు. నేను అడ్డంగా దొరికిపోయాను. అవునా? బావగారు ఇంకో మాట ఏదో అన్నా ఉంటే ఏమన్నావు? ఈశ్వరకి ఎక్కువ కోపం వచ్చింది. ఉమ్, ఉమ్. కరెంట్ రాలేదు కదా, కరెంట్ రాలేదు కదా. ఉమ్, లేదు. ఉమ్, ఉమ్. ఈరోజు కరెంట్ ఏమన్నా పోయి ఉంటది. హాయ్ అండి, హాయ్ రవి గారు, హాయ్. ఏదో కొద్దిగా కోప్పడ్డాను ప్రేమతో అంతే. బావగారి మీద కోప్పడ్డావా? ఓకే అంటున్నారు యశ్విక. యశ్విక ఏం స్పెషల్? ఏం చేస్తున్నారు స్పెషల్? ఈశ్వరి గారు బాయ్ అంటున్నారు, బాయ్ బాయ్ అంటున్నారు ఈశ్వరేఖ. హాయ్ అంటున్నారు ఈశ్వరేఖ. అసలే మళ్ళీ వీడియో తీయాలి. చికెన్.